Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకు దానవోద్రేకస్తంభకు కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శత సహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ, పరమపుణ్యమైనటువంటిది Bhagavatham, భక్తి జ్ఞాన వైరాగ్య మోక్షములను కలిగించేది. ధర్మరాజు రాజసూయ యాగం చెయ్యాలి అని సంకల్పించుకున్నాడు. తప్పనిసరిగా మీరు వెళ్ళండి అని నారదుడు తెలియచేయగా శ్రీకృష్ణ భగవానుడు ఇంద్రప్రస్థం అని పేరు కలిగినటువంటి పురానికి బయలుదేరాడు. భార్యలంతో బయలుదేరినటువంటి అలా విచ్చేసినటువంటి శ్రీకృష్ణ భగవానునికి ధర్మరాజు ఆయన సోదరులు ఎదురు వెళ్ళి స్వాగతం పలికారు. శ్రీకృష్ణ భగవానుడు చక్కగా మెచ్చుకున్నాడు. రాజసూయ యాగం యోగ్యమైనటువంటిది అని తెలియచేశాడు. అప్పుడు ధర్మరాజు శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి ఆజ్ఞతో నలుదిక్కుల తన నలుగురు తమ్ములను పంపించి నలుదిక్కుల ఉన్నటువంటి రాజులందరినీ జయించి వారి చేత కప్పములను తీసుకొని బంగారం మొదలైనటువంటి విశేషమన్నిటిలో తీసుకొని వచ్చాడు. అప్పుడు అర్జునుడు అన్నాడు, జరాసంధుడు మాత్రం కప్పం కట్టలేదు, ఎదురు తిరిగాడు అని. వికావికలమైంది ధర్మరాజు యొక్క మనస్సు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు, జరాసంధుణ్ణి చంపడం ఒక ఉపాయమున్నది. జరాసంధుడికి బ్రాహ్మణులు అంటే మహా ఇష్టం. ఉద్ధవుడు నాతో చెప్పాడు, బ్రాహ్మణులు ఏది కోరినా అది ఇస్తాడు. నేను, అర్జునుడు, భీముడు ముగ్గురం విప్రవేషధారులమై వెళతాం. వెళ్ళి ఆ జరాసంధుడి దగ్గరికి వెళ్ళగానే జరాసంధుడు అంటాడు, బ్రాహ్మణుల వేషంలో వెళ్తాంగా మేము, అప్పుడు మీకేమి కావాలి అని అడుగుతాడు. బ్రాహ్మణ వేషాలతో వెళ్ళినటువంటి మేము యుద్ధ భిక్ష, యుద్ధం మాకు కావాలి నీతో అని అర్థిస్తాం, అతడు తప్పకుండా మా కోరిక తీరుస్తాడు అన్నాడు శ్రీకృష్ణుడు. అప్పుడు మల్ల యుద్ధంలో ధర్మరాజా ప్రావీణ్యుడు మల్ల యుద్ధంలో గొప్పవాడు కదా భీముడు, ఆ మల్ల యుద్ధంలో అతన్ని చంపవచ్చు అని కృష్ణుడు చెప్పగానే ధర్మరాజు చాలా బాగుంది అని అంగీకరించాడు. అనంతరం కృష్ణార్జునుడు భీమసేనుడు ముగ్గురు బ్రాహ్మణ వేషాలతో బయలుదేరారు ఆ మగధ దేశానికి. బ్రాహ్మణ వేషములు ధరించి ఆహవనీయం, గార్హపత్యం, దక్షిణాగ్ని, త్రేతాగ్నులు ప్రకాశిస్తూ ఉన్న గిరివ్రజానికి వెళ్ళి మిక్కిలి శ్రద్ధాసక్తులతో అతిథి సత్కారాలు చేస్తూ ఉన్నటువంటి జరాసంధుణ్ణి చూశారు. చూచి ఆనందంతో ధరణీశ, ఓ మగధరాజా, అతిథి పూజా పరుడవు నీవనుచు దిశలు పలకంగ విని మేము అరుగుదెంచితిమే. మదీప్సితం మరుపుసేయక ఇమ్ము సువ్రతాచార నిధి. మంచి సదాచార సంపన్నుడైనటువంటి ఓ మగధరాజా, అతిథి పూజాపరుడవు నీవనుచు నీవు అతిథి పూజలో అత్యంతమైనటువంటి భక్తి శ్రద్ధలతో ఆసక్తిగా చేస్తావు అని ఈ లోకమంతా దిగంతాలలో నీ కీర్తి ప్రకాశిస్తున్నది. మేము అది విన్నాం, బ్రాహ్మణులం మీ దగ్గరకు వచ్చాం, మా కోరిక తీర్చు తప్పకుండా అన్నారు ఈ బ్రాహ్మణ వేషధారులైనటువంటి వీళ్ళు. బ్రాహ్మణులు అతిథి కన్నా అతిథి జనాన్ని సదా భక్తితో పూజించేటువంటి వారికి ఉచిత సత్కారం చేసి ఎవరైతే అతిథుల యొక్క కోరికలు నెరవేరుస్తారో వారు శాశ్వతమైనటువంటి కీర్తి పొందుతారు. మహారాజా, ఈ దేహం శాశ్వతము కానటువంటిది. యశస్సే అదే యశస్సు, మన వెంట వచ్చేది అదే యశస్సు. అన్నదమ్ములును ఆలుబిడ్డలును బంధువుల్ స్నేహితుల్ వెంటరారు. వెంట వచ్చున్నది ఏది అంటే యశస్సు ఒక్కటే. ఆ యశస్సు సంపాదించాలనేటువంటి ఆసక్తి కలిగినటువంటి మహాదాతగా ప్రసిద్ధి వహించినటువంటి నీ జన్మ, మనుష్య జన్మ, నీ జన్మ ధన్యం. కీర్తి కొరకు ప్రాకులాడాలి.
కాబట్టి అలాంటి అతిథులను గౌరవింపనటువంటి జీవితమున్నదే అది వ్యర్థం. వాడు జీవించినా మరణించిన వానితో సమానం. కాబట్టి దాతలకు చేయరానటువంటిది అంటూ ఏమీ లేదు. దేవతలు ఇచ్చినటువంటి తన శరీరంతో ఎముకలను కోరినటువంటి వెంటనే దేవతలు ఇచ్చినటువంటి శరీరం నీ ఎముకలు కావాలి అని కోరగానే దధీచి ఆ ఎముకలను ఇచ్చి వజ్రాయుధంగా ఆయుధాలుగా చేశాడు. దేవతలకు ఉపయోగం చేశాడు తన శరీరాన్ని. ఇప్పటికి కూడా తన శరీరాన్ని అవయవాలను దానం చేసేవాళ్ళు ఉన్నారు. ఆనాడే కాదు, దధీచి ఆనాడు చేశారు అని విన్నాం. ఇప్పుడు లోక కళ్యాణానికై తమ యొక్క అవయవాలను దానం చేసేటువంటి మహనీయులు ఎందరో ఉన్నారు. ఆకలికొన్న బోయవానికి వెంటనే కాదనకుండా తన శరీరాన్ని ఆహారంగా సమర్పించినటువంటి కీర్తి పొందినటువంటి పావురము కథని మనం వినలేదా? ఇంద్రుడు రేగరూపాన్ని, అగ్ని అలాగే ఆ పావురపు రూపాన్ని ధరించి వచ్చి తనను ప్రార్థించగా శిబిచక్రవర్తి తన యొక్క దేహాన్నే కోసి ఇచ్చాడు అని విన్నాం. అనేక మహనీయుల యొక్క దివ్యమైనటువంటి కథలు దాతలు బలి శిబి దధీచి వదాన్యవరులను తలదన్ను మహాదాతవై ప్రకాశించాలి నువ్వు కూడా. కీర్తి శరీరం అనేటువంటిది చాలా ముఖ్యం. ధీరుడైనటువంటి రంతిదేవుడు గాని, హరిశ్చంద్రుడు గాని, బలిచక్రవర్తి గాని, అలాగే కళ్ళాలలో గింజలు ఏరుకొని తిని జీవించేటువంటి బ్రాహ్మణుడు కాని, అలాగే సక్తుప్రస్థుడు మహానుభావుడు, వారిని గురించి తెలుసుకోవటం పూర్వం మనం విని ఉన్నాం. పొగడతగినటువంటి చరిత్రలు, రోజూ వినవలసినటువంటి చరిత్రలు, స్తుతింపవలసినటువంటి చరిత్రను మనం వినాలి. అలాంటి ఆ మహనీయులు ఉన్నారే, ప్రాతస్మరణీయులు అంటారు వాళ్ళని. మనము రోజు ఉదయమననే అలాంటి మహనీయుల యొక్క దివ్య కథలు మనం వినాలి. దేనికని వాళ్ళు మరణించలేదు, వాళ్ళు బ్రతికే ఉన్నారు. ఇంకా మరణించాలని కొందరు మరణిస్తారు, ఎందుకు దేహం కొన్ని కోట్ల మంది, కొందరే బ్రతికున్నారు ఇంకా ఈ లోకంలో. కాబట్టి ఈ విధంగా పలుకుతున్నటువంటి మాటలు విని జరాసంధుడు వారి ఆకారాలు, గంభీరమైనటువంటి వాక్కులు, వల్లెత్రాటి వంటి భుజాలు ఏర్పడినటువంటి ఆ శరీరాలను చూచి, వీళ్ళు నిజంగా బ్రాహ్మణులేనా? బ్రాహ్మణుల యొక్క రూపాలు వేరు, మీరు బ్రాహ్మణ వేషం ధరించినటువంటి రాజశ్రేష్ఠులై ఉంటారేమో అనుకున్నాడు. మనస్సులో తలిచాడు.
వీరేదైనా మారువేషంలో వచ్చారా, ఇలా గంభీరంగా మాట్లాడుతున్నారు? ఆశ్చర్యం కలిగింది. మహాత్ములు కోరినటువంటి వస్తువే కాదు. మహాత్ములారా, మీరు ఏది కోరితే అది ఇస్తాను. అదీ కాక పూర్వం బలిచక్రవర్తి బ్రాహ్మణుని యొక్క వేషంలో బలిచక్రవర్తి దగ్గరికి ఒక నెపంతో వామనుడు బ్రాహ్మణ వేషంతో బలిచక్రవర్తిని మోసం చేశాడు. మీరు కూడా అలాగే కనపడుతున్నట్లుగా ఉన్నదే. తన స్థానం చెందుతుందని, తనకు అపకారం చేస్తుంది అని తెలిసినా ఏమాత్రం లెక్క పెట్టకుండా ముల్లోకాలకు దానం చేసి శాశ్వతమైనటువంటి కీర్తిని పొందాడు బలిచక్రవర్తి. బ్రాహ్మణ వేషంలో వామనుడు వచ్చాడు. క్షత్రియ బంధుడనే వాడు బ్రాహ్మణుల కోసం తన ప్రాణాన్ని త్యాగం చేసి నిర్మలమైనటువంటి కీర్తిని పొందాడు బలిచక్రవర్తి. అశాశ్వతమైనటువంటి శరీరాన్ని కూర్చి ఆలోచించవలసినటువంటి పని లేదు. కీర్తి పొందడమే సముచితమైనటువంటిది. కీర్తిని మించినటువంటిది, యశస్సు మించినటువంటిది ఈ లోకంలో లేదు అని ఆలోచించి కృష్ణార్జున భీములతోటి యశస్సే ప్రాధాన్యం అని తెలియచేశాడు. ఓ గుణవంతులారా, మీ మనస్సులోని కోరిక ఏంటో తెలియచేయండి. జరాసంధుడంటున్నాడు, మీరేం కోరినా ధైర్యంతో ఇస్తాను. అంతేకాదు, చివరకు నా శరీరాన్ని ఖండించైనా సరే ఇస్తాను. ఓ బ్రాహ్మణులారా, కోరుకోండి అన్నాడు. జరాసంధుడు మాటలు విని కృష్ణ పరమాత్మ అంటున్నాడు, జరాసంధ మహారాజా, నీ సత్యనిష్ట నాకు చాలా అవగతమైంది. అడుగుతున్నాం విను. మేము యుద్ధ భిక్షను కోరుతున్నాం. ఇతడు అర్జునుడు, నేను కృష్ణుణ్ణి, ఇతడు భీమసేనుడు. ఇందులో నీకు ఎవరు కావాలో వారితో యుద్ధం చేయి, నీకు ఎవరు కావాలో యుద్ధం చేయి అన్నాడు. అది విని నవ్వాడు జరాసంధుడు. విన వింతలు బుట్టే మున్ను మున్ను నన్నని మొన్న నోర్వజాలక భయంబున్న పారితి విప్పె కుమార్లు. వంచన మధురాపురిన్ విడచి సాగర మధ్యమునందుడాగవే వనరుహనాభ నీ బిరుదు వాడితనంబు నాకు వింతయే. కృష్ణ, ముగ్గురులో ఎవరినైనా అన్నావా? ఆహాహా, ఏం ఆశ్చర్యం! నన్ను యుద్ధరంగంలో ఎదిరించలేక భయంతో పారిపోయినావు. సాగర గర్భంలో నగరాన్ని నిర్మించుకున్నావు. మధురాపట్టాన్ని వదిలిపెట్టి సముద్ర గర్భంలో ఇల్లు కట్టుకున్నావు. కృష్ణ, నీ పరాక్రమం, నీ మగతనం నాకు క్రొత్తేమి కాదు. కృష్ణ, ఇన్ని మాటలు దేనికి? ఎన్ని మాయలు పన్నినా నిన్ను వదలను. నందనందన, యుద్ధరంగంలో జరాసంధుడంటే ఏమిటో నీకు బాగా తెలుసు. తెలుసునా కృష్ణ? యుద్ధభూమిలో నన్ను ఎదిరించడం నీకు చాలా కష్టం. నీతో యుద్ధం ఏమిటి నాకు? అర్జునుడు భుజబలశాలి అయినా చిన్నవాడు. అర్జునుడు చిన్నవాడు, నువ్వా పిరికివాడివి. నీ బలం నాకు తెలియకపోవడం ఏమిటి? నన్ను చూసి పరిగెత్తుతావు. ఈ భీముడు నాకు ఇతడే. కాబట్టి ఈ భీముడు దౌర్బల శక్తికి చూడ తుల్యుడవు. నా బలానికి తగినటువంటి వాడు భీముడి. కాబట్టి ఈ భీముడు నా బాహుబలానికి సమానుడైనటువంటి వ్యక్తి కనుక ఇతన్ని ఎదుర్కొంటాను. భీముడే నాకు సరైనటువంటి వాడు అని జరాసంధుడు పలికాడు. భీముణ్ణి భీకరాకారుడు యుద్ధానికి రమ్మనమన్నాడు. కృష్ణుడెందుకో నన్ను చూసి పరిగెత్తావు? సముద్ర గర్భంలో ఇల్లు దాచుకున్నావా? నీ బలం, నీ మగతనం నాకు తెలియదా? నీ బలము నాకు తెలియదా? నీతో నాకు అక్కరలేదు. అర్జునుడా చిన్నవాడు, భీముడే నాకు సరైనటువంటి వాడు. జరాసంధుడు భీముని గదను ఇప్పించి తాను ఒక గదను ధరించాడు. రా యుద్ధానికి. పట్టణానికి వెలుపల ప్రదేశానికి వెళ్ళారిద్దరు. పట్టణంలో వెలుపల ప్రదేశంలో యుద్ధం చేయడం మొదలుపెట్టారు. జరాసంధుడు భీముడు గదను ఇప్పించి తాను ఒక గదను ధరించి తరువాత పట్టణానికి వెలుపల సమతలమైనటువంటి ప్రదేశానికి ఆ నలుగురు చేరారు. భీమ జరాసంధులిద్దరూ రెండు పర్వతాల్లా, రెండు సముద్రాల్లా, రెండు సింహాల్లా, రెండు వృషభాల్లా, రెండు అగ్నుల్లా, రెండు మత్తేభాలలా తలపడి అనేక విధాలుగా ఎదిరించి భీకరంగా యుద్ధం సాగిస్తున్నారు. పైకి ఎగురుతున్నారు, వంగుతున్నారు, తోసుకుంటున్నారు, తన్నుకుంటున్నాడు. కుడి ఎముకలు విరుగుతూ గదాఘటాన్ని నిప్పు రవ్వలు, అలా గద పట్టుకుంటే నిప్పు రవ్వలు వస్తున్నాయి. విజృంభించి సింహనాదాలను చేస్తూ ఘోరమైనటువంటి సంగ్రామాన్ని సాగిస్తూ ఉన్నారు వాళ్ళిద్దరు. గద సారించి జరాతను భవుడు హుంకార ప్రఘోషంబులన్, గద సారించి జరాతను భవుడు హుంకార ప్రఘోషంబులన్. జరాసంధుడు గదను చేపట్టాడు.
హుంకార శబ్దంతో ఆకాశాన్ని అరిచేటువంటి విధంగా, ఆకాశం అదిరిపోయేటువంటి విధంగా, పాదఘట్టనంతో భూమండలం దద్దరిల్లేటువంటి విధంగా విజృంభించాడు. భీముణ్ణి కొట్టాడు జరాసంధుడు. భీముడు ఆగ్రహోదగ్రుడై ముఖం కమిలిపోతూ ఉంటే ఆ దెబ్బకు జరాసంధుని తల మీద అతడు మోదాడు. ఈ విధంగా భీముడు జరాసంధుడు విజృంభించారు. పెద్ద పులుల్లా ఒకరికొకరు కొట్టుకుంటూ ఉన్నారు. వీపులు, మూపులు, ముంజేతులు, శిరస్సులు, తొడలు, మోకాళ్ళు, నడుములు బద్దలు అయ్యేటువంటి విధంగా గదలతో గదలతో పరస్పరం మోదుకుంటూ ఉన్నారు ఒక్కొక్కళ్ళు. అమాంతం జరాసంధులు పెనుగద్దలు పెరుగుతూ ఉన్నాయి. అలా పెద్ద పెద్దగా అరుపులు పెరుగుతూ ఉన్నాయి. బెడగదరు పెన్ గదలు పొడి పొడి గదాక పెన్ను పిడులన్ నిగ్గు నుగ్గు చేసుకుంటూ ఉన్నారు. చుక్కలు రాలిపోయేటట్లున్నాయి. నిప్పు రవ్వలు వ్యాపిస్తున్నాయి. దిక్కులు పిక్కటిల్లుతూ ఉన్నాయి. సముద్రాలు అల్లకల్లోలమయ్యేటువంటి విధంగా, భూమి చెలించేటువంటి విధంగా ఒక్కసారి కొట్టుకుంటూ ఒకరికొకరు తీసిపోకుండా యుద్ధం చేస్తున్నారు ఇద్దరు కూడా. భీముడు జరాసంధుడు ఇద్దరు ఇలా పోరాడుతుంటే గదాదండాలు ఖండఖండాలు అయిపోయినాయి. గదలు మొత్తం విరిగిపోయినాయి. భీముడు జరాసంధులిద్దరూ నిరుత్సాహపడకుండా దిగ్గజాల తొండల వంటి ప్రచండ బాహుదండాలు చాచి ముష్టి యుద్ధానికి తలపడ్డారు. ముష్టి యుద్ధం. కాలవెసల దాచియు గీడెల ద్రోచియు తాముల దూల బెడగేల పడి వ్రేలన్ పాలములు గక్షములు తాలువులు వక్షములు వ్రీలు ఎముకలు మెదడు తునమురై. కాళ్లతో కుమ్ముకుంటున్నారు, కీళ్లు విరగ్గొట్టుకుంటున్నారు, నొసళ్ళు ప్రక్కలు అలా చిమ్ముకుంటూ ఉన్నారు, చెక్కిళ్ళు రొమ్ములు పగిలిపోతున్నాయి, ఎముకలు చిట్లిపోతున్నాయి, నెత్తురు కాలవలు గట్టి ప్రవహిస్తూ ఉన్నాయి, భేతాళాది భూతాలు సంతోషంతో చప్పట్లు కొడుతూ కేరింతలు కొడుతున్నాయి. భీమ జరాసంధులిద్దరూ భయంకరమైనటువంటి యుద్ధం చేస్తూ ఉన్నారు. ప్రక్కలు చెక్కులు అలాగే మెడలు పగిలిపోయేటువంటి విధంగా చేతులు కొరుక్కుంటూ, ముక్కులన్నీ పగిలేటువంటి విధంగా గుద్దుకుంటూ, డొక్కల్లో ఒక్కొక్కళ్ళు పిడికిలా బిగించి పొడుచుకుంటూ జరాసంధుడు భీముడు భయంకరంగా యుద్ధం చేస్తున్నారు. భీమ జరాసంధులిద్దరూ హుంకారాలు చేస్తూ ఒకరినొకరు సమీపిస్తూ తిరిగి తిరిగి దూరుతూ శరీరాలు పగిలి వ్రక్కలయ్యేటువంటి విధంగా కాళ్లతో పొడుచుకుంటున్నారు, పిడికిలి పోట్లతో నొప్పించుకుంటున్నారు, పొర్లుతున్నారు, వాలుతున్నారు. ఉచ్ఛ్వాస నిశ్వాసలు అధికంగా ఉన్నాయి, రొప్పుతున్నారు. రోజుతూ పరాక్రమాన్ని ప్రదర్శించు పోరాటం సాగిస్తూ ఉన్నారు జరాసంధుడు భీమసేనుడు.
ఈ విధంగా దేవేంద్రుని యొక్క వజ్రాయుధం లాంటి పిడిగుర్దుల వల్ల శరీరం పగిలి రక్తం కారుతూ ఉంటే పుష్పించినటువంటి అశోక వృక్షముల యొక్క లాగా ఎర్రని కొండల్లాగా భీమ జరాసంధులు అలా ప్రకాశిస్తున్నారు. ఎర్రగా ఒంటి నిండా రక్తం. శ్రీకృష్ణుడు జరాసంధుని పుట్టుకను చావును గురించి తెలిసినవాడు కాబట్టి భీముడు అలసట కలగకుండా తన దివ్య తేజాన్ని అతనిలో ప్రవేశపెట్టాడు. శ్రీకృష్ణ భగవానుడికి సర్వం తెలుసును గనక శ్రీకృష్ణ భగవానుడు తన యొక్క దివ్య తేజస్సుని భీముడిలోకి ప్రవేశపెట్టాడు పరకాయ విద్యలాగా. భీముడు చూస్తూ ఉండగానే శ్రీకృష్ణుడు ఒక చెట్టు కొమ్మను పట్టుకొని భీముడి ఆ యుద్ధం జరుగుతున్నప్పుడు శ్రీకృష్ణుడు చూశాడు. ఎందుకో చూపబడింది కృష్ణుడి మీద. ఆ సమయంలో కృష్ణుడు ఒక చెట్టు కొమ్మను అలా చీల్చి, ఆ కొమ్మను అలా చీల్చి ఇలా చెయ్యి అన్నాడు. భీముడిని ఇలా భీముడికి చూపించాడు, జరాసంధుని ఇలా చీల్చాలి అని. రెండు ఆ కొమ్మను అలా మధ్యలో చీల్చేశాడు. వీణ్ణి ఇలా చేసి చంపు అని సూచన చేశాడు. అది గ్రహించినటువంటి భీముడు తక్షణమే జరాసంధుని కింద పడేసి ఒక కాలుని తన కాలితో తొక్కి పట్టి రెండవ కాలితో చేతితో గట్టిగా పట్టుకొని ఫెళ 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 ఫెళమంటూ మదపడి ఏనుగు తాటి చెట్టును చీల్చివేసినటువంటి విధంగా జరాసంధుణ్ణి అలా ఒక కాలు పట్టి ఇంకొక కాలును అలా కాలు మీద అలా మోపి తొక్కి పట్టి రెండో కాలుని పర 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 జరాసంధుణ్ణి చీల్చివేశాడు. ఆ భయంకరమైనటువంటి దృశ్యాన్ని చూచి పురజనులు హాహాకారాలు చేశారు. అసలు ఇలా చీల్చడం ఏంటని. ఆ జరాసంధుడు మరణించాడు. అర్జునుడు కృష్ణుడు ఆనందంతో భీమసేనుని కౌగులించుకొని జరాసంధుణ్ణి చంపినందుకు అతని పరాక్రమాన్ని స్తుతించాడు. జరాసంధుణ్ణి అలా జరాసంధుణ్ణి చీల్చడం అంటే అదనమాట అర్థం. శ్రీకృష్ణుడు దయామయుడు, భక్తవత్సలుడు కావటం వలన జరాసంధుని కుమారుడైనటువంటి సహదేవుణ్ణి మగధ రాజ్య సింహాసనాన్ని నిలిపి పట్టం చేశాడు. కొన్ని కారణాల వల్ల జరాసంధుడు మరణించవలసిందే. అది అన్నీ పరమాత్మకు తెలుసు. కృష్ణుని యొక్క జరాసంధుని కుమారుడి పేరు సహదేవుడు. పాండవుల్లో కూడా సహదేవుడు ఉన్నాడు. జరాసంధుని కొడుకు పేరు కూడా సహదేవుడే. రాజ్యాన్ని అలా పట్టాభిషేకం చేశాడు. ఆ సమయంలో జరాసంధునికి లోబడినటువంటి, జరాసంధుని చేత హింసింపబడినటువంటి, జరాసంధుని చేత చెరసాలలో బంధింపబడినటువంటి దుఃఖిస్తున్నటువంటి రాజులని అందరినీ విడిపించాడు.
మ్రగ్గుతూ తమ పాదాలని ధ్యానిస్తున్నటువంటి రాజులందరినీ మర్చిపోకుండా శ్రీకృష్ణుడు అందరినీ విడిపించాడు. కృష్ణుని చేత కారాగార విముక్తులైనటువంటి రాజులందరూ చాలా కాలం చెరసాల్లో బంధింపబడి పెక్కు బాధలు పడటం చేత రక్త మాంసాలు అలా లేక చిక్కి శల్యమై దుమ్ము కొట్టేటువంటి శిరోజాలతో, జడలు కట్టినటువంటి తలలతో, మాసినటువంటి బట్టలతో, భయంకర ఆకారాలతో కళకళలాడవలసినటువంటి రాజులు దిగులుతో శ్రీకృష్ణ భగవానుడి చెంతకు విచ్చేశారు. పద్మలోచనుడు బంధ విమోచనుడు, పద్మలోచనుడు బంధ విమోచనుడు, మంగళకారుడు, దురిత దూరుడు, నానాలంకార సహితుడు, దోషరహితుడు, గరుడ వాహనుడు, భక్త వత్సలుడు అయినటువంటి వాడు కృష్ణ పరమాత్మ. ఆ మహానుభావుణ్ణి అనేక రకాలుగా కీర్తించారు రాజులందరూ. శ్రీవత్స శోభితుడు, పరమచరిత్రుడు, దేవకీపుత్రుడైనటువంటి శ్రీకృష్ణుని ఆ రాజులందరూ దర్శించారు, నమస్కరించారు. పాపం దీనావస్థలో ఉన్నారు వాళ్ళందరూ. భవ భరితముదాత్ములై రాజులు భరితముదాత్ములై విగత బంధనులై నిజమస్తముల్ మురాసురరిపుపాద పద్మములు శోక గజాగిలి మృక్కి నమ్రులై. ఆ రాజులు భరిత ముదాత్ములై విగత బంధనులై నిజమస్తముల్ మురాసురరిపు పాద పద్మముల సోకి జాగిలి మ్రొక్కి నమ్రులై కరములు మోడ్చి ఆ రాజులందరూ నమస్కరించారు. ఓ పరమకారుణికోత్తమా, ఓ పరమకారుణికోత్తమ సజ్జనార్తి సంహరణ వివేకశీల మహితాశ్రిత పోషణ పాపశోషణ వరద పద్మనాభ హరి కృష్ణ గోవింద దాస దుఃఖనాశ వాసుదేవ అప్రమేయాప్రమేయ అవ్యయ అప్రమేయ అనిశంబుగా వింతు ఇందురేశ నీకు వందనములు. ఆ మహానుభావుని కీర్తించి తరించారు, ఆనందించారు. బంధ విముక్తులైనటువంటి రాజులందరూ సంతోషంతో కృష్ణుని యొక్క పాదములపై పడి నమస్కారము చేశారు. ఓ దయామయ, సజ్జనుల యొక్క దుఃఖాన్ని పోగొట్టేటువంటి వాడా, ఆశ్రిత రక్ష వరదా వాసుదేవా, పద్మనాభ, శ్రీకృష్ణ, ముకుంద, గోవింద, ఇందిరావల్లభ, నీకు వందనములు అని స్తుతించారు. రాజులందరూ దుమ్ము కొట్టినటువంటి శరీరాలు, సెక్కి శల్యమైపోయినటువంటి వాళ్ళు పాపం దీనంగా వేడుకుంటున్నారు పరమాత్మని. ధీర విచార ధీర విచార మమ్ము భవదీయ సదాశ్రయములన్. యాదవ వంశమనేటువంటి సముద్రానికి చంద్రుని వంటి ఓ కృష్ణ, నీ పాదములను ఆశ్రయించినటువంటి మాకు జరాసంధుని బంధనం వల్ల కలిగినటువంటి పరితాపాన్ని నీ కరుణా కటాక్షమనేటువంటి జడివానలో పోగొట్టావు. ఇంతకాలం మేం బాధపడ్డాం, అనేక కష్టములు అనుభవించాము కృష్ణ. నీ దివ్యమైనటువంటి సందర్శన భాగ్యంతో సజ్జనుడను రక్షించడం, దుర్జనుడను శిక్షించడం అనేది నీ కర్తవ్యంబులు అని ఆ రాజులందరూ కూడా అనేక రకాలుగా స్తుతించారు. అద్భుతమైనటువంటి విశేషములను మరల రేపు ఇదే సమయమునకు Bhagavatham విందాం. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.